ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన బట్టి మరొక లేటెస్ట్ అప్డేట్ కూడా రావడం జరిగిందండి. చాలామంది మిత్రులు అడుగుతున్నారు, సార్ మేము ఏప్రిల్ నెలలో తిరుమల వెళ్దాం అనుకుంటున్నాం, ముందుగానే అకామిడేషన్ బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందా? అవకాశం ఉంటే ఏ విధంగా బుక్ చేసుకోవాలి? మేము తిరుపతిలోనూ అదేవిధంగా తిరుమల కొండపై కూడా ఉందామని భావిస్తున్నాం. మేము ఏ విధంగా ఈ అప్రోచ్ అవ్వాలి, ఏ విధంగా రూమ్స్ అనేది బుక్ చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని మిత్రులు పదే పదే అడుగుతున్నారండి. మీరందరూ కూడా అడుగుతున్నట్టుగానే టీటీడీ మనకి ఏప్రిల్ నెలకు సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది మనకి 2 నెలలు ముందుగానే టీటీడీ ఈ అప్డేట్స్ అన్నీ కూడా మనకి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. దానికి సంబంధించినటువంటి బుకింగ్లు కూడా మనకి 2 నెలలు ముందుగానే టీటీడీ తన అఫీషియల్ వెబ్సైట్లో ఇవ్వడం జరుగుతుంటుంది. ఇప్పుడైతే మనకి ఏప్రిల్ నెలకు సంబంధించినటువంటి అకామిడేషన్ వచ్చేసి మనకి రేపు అంటే జనవరి నెల 24వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకి అయితే మనకి ఈ అకామిడేషన్ అన్నది విడుదల చేయడం జరుగుతుందండి. ఇది ప్రధానంగా మనకి 2 ప్లేసుల్లో విడుదల చేస్తున్నారు. ఒకటి తిరుపతిలోను, 2 తిరుమల కొండపైన. మీకు నచ్చినటువంటి ప్లేస్లో అంటే తిరుపతిలో ఉండేవాళ్ళు తిరుపతిలో అకామిడేషన్ బుక్ చేసుకోవచ్చు. తిరుమల కొండపైన శ్రీవారిని దర్శించుకోవడానికి వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు కూడా తిరుమల కొండపైన మనం అయితే అకామిడేషన్ అయితే ముందుగానే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. రూమ్స్ వచ్చేసి మనకి 100 రూపాయల రూము, అదేవిధంగా 1000 రూపాయల రూమ్ వరకు కూడా ఆన్లైన్లో మనకి అందుబాటులో ఉంటాయి. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి. అంతేకాకుండా అకామిడేషన్ బుక్ చేసుకున్నప్పుడు చాలామంది మిత్రులు చేస్తున్నటువంటి మిస్టేక్ ఒకటి ఉందండి. ఎందుకంటే మనం తిరుమల కొండపైకి ఎప్పుడు రీచ్ అవుతాం అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకుని మీరు అకామిడేషన్ అనేది బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనకి వెళ్తున్నటువంటి అకామిడేషన్ ఇచ్చేటువంటి ప్లేస్ ఏదైతే ఉందో, అంటే మనం బుకింగ్ చేసుకున్నప్పుడు మనకి టైం స్లాట్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. అంటే సే ఫర్ ఎగ్జాంపుల్ మనకి 6 గంటల నుండి 9 గంటల వరకు ఒక స్లాట్ అయితే, 9 గంటల నుండి 12 గంటల వరకు ఒక స్లాటు, 12 గంటల నుండి 4 గంటలకి లేదా 3 గంటల వరకు ఒక స్లాటు, అక్కడి నుంచి 5 గంటలకు ఒక స్లాటు, ఇలా ఉంటుందన్నమాట. ఈ స్లాట్లో మనకి ఇన్ టైంలో మనం అక్కడ ఉంటే మట్టుకి రూమ్ అన్నది మనకి ఇవ్వడం జరుగుతుంది. చాలామంది మిత్రులు ఏం చేస్తున్నారంటే 9 గంటల స్లాట్ని అయితే బుక్ చేసుకుంటున్నారు. బుక్ చేసుకున్నప్పుడు వీళ్ళు 9 గంటలకి లోపు కాకుండా వీళ్ళ 12 గంటలకి రూమ్ ఇచ్చేటువంటి ఏరియా ఏదైతుందో ఏఆర్పి కౌంటర్ దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. అప్పటికే వీళ్ళకి ఇచ్చినటువంటి టైం స్లాట్ ఏదైతుందో అది క్లోజ్ అవడంతో వీళ్ళకి వెళ్ళినా కూడా రూమ్ అన్నది క్యాన్సిల్ అవుతుంది. అదేవిధంగా మీరు బుక్ చేసుకున్నటువంటి అమౌంట్ ఏదైతే ఉందో అది రీఫండ్ కూడా కాదండి. మిత్రులందరూ కూడా విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు బుక్ చేసుకున్నప్పుడు జాగ్రత్తగా మీ ట్రైన్ కానీ లేదా బస్ కానీ తిరుమల ఎప్పుడు చేరుకుంటుంది అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అంటే తిరుపతిలో దిగిన తర్వాత తిరుమల కొండ రీచ్ అవ్వడానికి సుమారుగా 1 అవర్ పడుతుంది. అక్కడ నుండి మన ఏఆర్పి కౌంటర్ దగ్గరికి రావడానికి అక్కడ మనం ఇవన్నీ స్లాట్ అంతా చెక్ చేసుకోవడానికి టైం పడుతుంది. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని రూమ్ అన్నది బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే 12 ఉదాహరణకి మీరు 12 గంటల స్లాట్ బుక్ చేసుకున్నారనుకోండి, ఇన్ టైంలో ఒక 5 నిమిషాల ముందే మీరు అక్కడ ఏఆర్పి కౌంటర్ దగ్గర, ఏఆర్పి కౌంటర్ అంటే ఎక్కడ ఉంటుందంటే మనకి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మనకి ఆపోజిట్ బిల్డింగ్ ఏదైతే ఉందో అక్కడ ఏఆర్పి కౌంటర్ ఉంటుందండి. అంటే మీరు స్టార్టింగ్ వెళ్ళగానే సిఆర్ఓ ఆఫీస్కి పైన అంటే మనకి ఫస్ట్ ఫ్లోర్లో వెళ్ళినట్టునే మనకి రైల్వే రిజర్వేషన్ కౌంటర్ ఉంటుంది. దాని పక్కనే ఏఆర్పి కౌంటర్కి లోపల దారి ఉంటుంది. మనకి లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్లయితే మనకి నేమ్ అయితే ఉంటుందండి ఏఆర్పి కౌంటర్ అని. అక్కడ ఆన్లైన్ బుకింగ్ కానీ లేదా శ్రీవారి ట్రస్ట్ డోనర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఇచ్చేటువంటి అకామిడేషన్ అయితే మనకి ప్రధానంగా ఏఆర్పి కౌంటర్ దగ్గర జరుగుతుంది. కాబట్టి మిత్రులందరూ కూడా విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు కనుక ఇన్ టైంలో అక్కడ లేకపోతే మట్టుకు రూమ్ అన్నది ఆటోమేటిక్గా క్యాన్సిల్ అవుతుంది, మీ అమౌంట్ అన్నది రీఫండ్ కూడా కాదు. కాబట్టి మిత్రులందరూ కూడా బుక్ చేసుకున్నప్పుడు మీరు ఏ టైంలో వెళ్ళగలరు అనేటువంటి దాని మీద స్లాట్ మీద బుక్ చేసుకుని మీరు అక్కడికి వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. వెళ్ళిన తర్వాత మీకు రూమ్ అన్నది ఏ విధంగా అంటే ఎలక్ట్ చేస్తారు అనేటువంటి విషయానికి వస్తే, మన అకామిడేషన్ బుక్ చేసుకున్నప్పుడు ఇద్దరు డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుందండి. ఇది ఏ విధంగా జరుగుతుంది ప్రాసెస్ అనేటువంటి విషయం కూడా ఇప్పుడు నేను చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. మనకి టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మన మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అయిన తర్వాత మనం అయితే డీటెయిల్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మన స్టార్టింగ్ మన ఫోన్ నెంబర్, మన ఈమెయిల్ ఐడి, మన అడ్రస్, అదేవిధంగా వెళ్తున్నటువంటి పర్సన్ యొక్క ఫుల్ డీటెయిల్స్ అంటే సర్నేమ్తో సహా, తర్వాత మేల్ అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేలు, అదేవిధంగా ఆధార్ కార్డు ఐడి ప్రూఫ్ కింద ఇచ్చి ఆధార్ కార్డు యొక్క నెంబర్ కొట్టాలి. తర్వాత సెకండ్ పర్సన్ కూడా అంతే, సెకండ్ పర్సన్ యొక్క డీటెయిల్స్ కూడా సేమ్ ఇవ్వాలి. ఎందుకంటే రూమ్ ఇవ్వడానికి మినిమం ఇద్దరు ఉండాలండి. మ్యాక్సిమం మీరు రూమ్లోకి వెళ్ళినప్పుడు ఎంతమంది అయినా ఉండొచ్చు. అంటే ఎంతమంది అంటే సుమారుగా ఒక 4 మెంబర్స్ కానీ 6 మెంబర్స్ కానీ రూమ్లో ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాకపోతే మీరు రూమ్ తీసుకున్నప్పుడు మాత్రం మీరు ఇచ్చేటువంటి ఇద్దరు పర్సన్ యొక్క డీటెయిల్స్లో కనీసం ఒక ఉంటే సరిపోతుంది. అంటే ఏఆర్పి కౌంటర్ దగ్గరికి వెళ్ళి దాన్ని స్కాన్ చేయించడానికి మనకి ఇద్దరు అవసరం లేదు, ఇద్దరులో ఎవరో ఒకరు ఉంటే సరిపోతుంది. రూమ్ తీసుకున్నటువంటి ప్లేస్లో కూడా ఇద్దరు ప్లేస్లో అంటే ఒక టైం ఒక పర్సన్ మనకి అందుబాటులో ప్రజెంట్ ఆ టైంకి లేకపోతే వేరే పర్సన్ రూమ్ తీసుకోవచ్చు. అంటే మీరు ఇచ్చినటువంటి పర్సన్ యొక్క డీటెయిల్ ఏవైతే ఉన్నాయో ఆ యొక్క పర్సన్ రూమ్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత మీరు తీసుకున్న తర్వాత మీరు ప్రింట్అవుట్ ఉంటుంది కదా, అకామిడేషన్ బుక్ చేసుకున్నప్పుడు ప్రింట్అవుట్, ఆ ప్రింట్అవుట్ని తిరుమల కొండపై ఉన్నటువంటి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి ఏఆర్పి కౌంటర్ దగ్గరికి పట్టుకెళ్తే దాన్ని స్కాన్ చేయడం జరుగుతుంది. స్కాన్ చేసినటువంటి 5 నిమిషాల్లో మీకు ఎస్ఎంఎస్ అన్నది రావడం జరుగుతుందండి. ఈ ఎస్ఎంఎస్లో మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయ్యింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ మీకు వచ్చినటువంటి మొబైల్ నెంబర్లో ఉంటుంది. ఈ మొబైల్ నెంబర్ ఎలా ఉంటుంది, ఎక్కడ ఇవ్వాలి అంటే మీరు రూమ్ బుక్ చేసుకున్నప్పుడే ఆన్లైన్లో రూమ్ బుక్ చేసుకుంటారు కదండి, అక్కడ మీరు మొబైల్ నెంబర్ ఇస్తారు కదా, ఆ మొబైల్ నెంబర్కే SMS అనేది రావడం జరుగుతుంది. కాబట్టి మిత్రులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీకు SMS వచ్చినటువంటి ప్లేస్కి మీరు వెళ్ళిన తర్వాత అక్కడ కూడా ఇక్కడ మీరు స్కాన్ చేసినటువంటి ఈ యొక్క స్లిప్ని మీరు అక్కడ పట్టుకెళ్తే వాళ్ళు దాన్ని మళ్ళీ స్కాన్ చేసి మరి వేరే స్లిప్ ఇచ్చి రూమ్ అన్నది అలాట్ చేయడం జరుగుతుంది. అక్కడ మీరు రూమ్లో ఉండొచ్చు. ఎందుకంటే 100 రూపాయల రూమ్లో మనకైతే అక్కడ ఏంటంటే తలనీలాలు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అక్కడి నుంచి స్వామివారిని దర్శించుకోవడానికి కూడా దగ్గరగా ఉంటుంది కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. అదేవిధంగా ఇంకా 1000 రూపాయల రూమ్లో కూడా ఇంకా ఎక్కువ అంటే ఫెసిలిటీస్ ఉంటాయి కాబట్టి మిత్రులందరూ కూడా గుర్తుపెట్టుకోండి. కాకపోతే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, 100 రూపాయల రూమ్కి గాను మనం అదనంగా ఒక 500 రూపీస్ కట్టవలసి ఉంటుంది. అంటే టోటల్గా 600. మన రూమ్ ఖాళీ చేసిన తర్వాత అంటే రూమ్ అన్నది మనకి 24 గంటలకు ఇవ్వడం జరుగుతుంది, అంటే పర్ డేకి. తర్వాత 24 గంటల తర్వాత రూమ్ మనం చెక్అవుట్ చేస్తాం కాబట్టి చెక్అవుట్ చేసిన తర్వాత మనకి మిగిలినటువంటి అమౌంట్ ఏదైతే ఉందో, అంటే అడ్వాన్స్గా కట్టించుకున్నటువంటి 500 ఏదైతే ఉందో అది మనం ఇచ్చినటువంటి అకౌంట్కి దాన్ని రీఫండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇంత 1000 రూపాయల రూమ్ అయితే వాళ్ళు కూడా అదనంగా ఒక 1000 రూపాయలు ఎక్స్ట్రా కట్టి అంటే టోటల్గా ఒక 1000 రూపాయల అమౌంట్ అన్నది వాళ్ళకి కట్టవలసి ఉంటుంది. అంటే 2000 రూపాయలు, 2000 రూపాయలు 1000 రూపాయలు కట్ చేసుకుని మిగిలినటువంటి 1000 రూపాయలు వాళ్ళకి రీఫండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా మనకి ఆన్లైన్లో రేపు రిలీజ్ అవుతున్నటువంటి అంటే జనవరి 24వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకి ఏప్రిల్ నెలకు సంబంధించినటువంటి అకామిడేషన్ రిలీజ్ అవుతుంది కాబట్టి మిత్రులందరూ కూడా బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనకి సమ్మర్లో ఎక్కువ శ్రీవారి టెంపుల్కి వెళ్ళేటువంటి భక్తుల యొక్క రద్దీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ముందుగానే ఆన్లైన్లో బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అంతేకాకుండా ఒకవేళ మేము ఆన్లైన్లో బుక్ చేసుకుంటున్నామండి, మాకు రూమ్ అయితే దొరకలేదు, ఏ విధంగా మేము తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత అకామిడేషన్ అన్నది ఉంటుంది, మేము ఏంటంటే ఫ్యామిలీతో వెళ్తున్నాం, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, వీళ్ళందరూ ఇబ్బంది పడతారు, ఏ విధంగా మేము అక్కడ రూమ్ అన్నది తీసుకోవడానికి అవకాశం ఉంటుందండి ఆఫ్లైన్లో అని కొంతమంది మిత్రులు కూడా అడగడం జరుగుతుందండి. మనకి తిరుమల కొండపైన సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఆఫ్లైన్లో రూమ్ అన్నది కూడా ఇవ్వడం జరుగుతుందండి. మీకు ఎటువంటి ఇబ్బంది పడిన అవసరం లేదు. సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఫస్ట్ ఫ్లోర్లో మీరు లైన్లో నుంచుంటే ఆ లైన్లో మనకి రూమ్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. సింగిల్గా వెళ్తున్నటువంటి పర్సన్స్కి అయితే రూమ్ ఇవ్వరండి. అదేవిధంగా పెళ్ళి కానీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ కూడా వెళ్తే వీళ్ళకి కూడా రూమ్ ఇవ్వరండి. మినిమం ఇద్దరు ఉండాలి, మ్యాక్సిమం ఒక ఎంతమంది అయినా ఉండొచ్చు కాబట్టి దాని ఇబ్బంది లేదు. ఎందుకంటే ఇలా రూమ్ కోసం వెళ్తున్నటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో తప్పనిసరిగా మీ యొక్క ఆధార్ కార్డ్, మొబైల్ నెంబర్ పట్టుకెళ్తే ముందుగా అయితే రూమ్ కోసం సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఫస్ట్ ఫ్లోర్లో రిజిస్ట్రేషన్ అయితే జరుగుతుంది. ఇలా రిజిస్ట్రేషన్ జరిగిన తర్వాత మనకి అక్కడ ఇచ్చేటువంటి రూమ్స్ వచ్చేసి మనకి 50 రూపాయల రూము, 100 రూపాయల రూము, 1000 రూపాయల రూమ్ వరకు కూడా మనకి ఎక్కువగా అందుబాటులో ఉంటాయి. కాకపోతే ఎక్కువ 50 రూపాయల రూమ్ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి 50 రూపాయల రూమ్ కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది. 2 రూమ్స్ ఉంటాయి, అదేవిధంగా అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. అన్ని ఫెసిలిటీస్ కూడా 50 రూపీస్ రూమ్లో అయితే అందుబాటులో ఉంటుంది. దానికి సంబంధించినటువంటి వీడియో కూడా మన ఛానల్లో నేను చాలా అప్లోడ్ చేశాను, అకామిడేషన్ ఏ విధంగా ఉంటుందని. దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో అయితే నేను ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మిత్రులందరూ కూడా ఎటువంటి ఇబ్బంది పడకుండా ఒకసారి ఆ వీడియో చూసినట్లయితే మీకు బాగా క్లారిటీ వస్తుంది. అంతేకాకుండా ఇలా వెళ్తున్నటువంటి రిజిస్ట్రేషన్ జరిగిన మనకి 2 అవర్స్ లోపే నా మొబైల్కి అయితే SMS అనేది రావడం జరుగుతుందండి. ఈ SMSలో మనకి రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది. వచ్చినటువంటి ప్లేస్కి మీరు వెళ్ళి అక్కడైతే మీరు అంటే ఎంక్వైరీ ఆఫీస్ ఉంటుంది, సబ్ ఎంక్వైరీ ఆఫీసు. మీరు అక్కడికి వెళ్ళినట్లయితే అమౌంట్ అన్నది మీరు ఆన్లైన్లో కట్టవలసి ఉంటుంది. అంటే మన దగ్గర ఉన్నటువంటి గూగుల్ పే కానీ ఫోన్పే కానీ, అదేవిధంగా ఏదంటే క్రెడిట్ కార్డు కానీ డెబిట్ కార్డు కానీ, అదేవిధంగా ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా మనం అయితే అమౌంట్ అన్నది ఆన్లైన్లో మాత్రమే కట్టవలసి ఉంటుంది. మనం ఆఫ్లైన్లో అంటే అమౌంట్ క్యాష్ ఇద్దాము, మన దగ్గర అమౌంట్ ఉంది అమౌంట్ ఇద్దామంటే వాళ్ళు తీసుకోరండి. ఎందుకు తీసుకోరు అనేటువంటి విషయానికి వస్తే మనకి ఇప్పుడు 50 రూపాయల రూమ్ గాను మన దగ్గర ఎక్స్ట్రాగా 550 రూపాయలు కట్టించుకోవడం జరుగుతుందండి. మనకి 24 అవర్స్ తర్వాత రూమ్ అన్నది చెక్అవుట్ చేస్తాం కాబట్టి, ఖాళీ చేస్తాం కాబట్టి మిగిలినటువంటి అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని మనకి రీఫండ్ చేయడం జరుగుతుంది. అంటే మనకి మన అకౌంట్లో ఇచ్చేటువంటి అకౌంట్ ఏదైతే ఉందో ఆ అకౌంట్కి మనకి అమౌంట్ అన్నది మిగిలినటువంటి బ్యాలెన్స్ 500 రూపాయలు వెనక్కి వేయడం జరుగుతుంది. కాబట్టి అందుకని ఆన్లైన్లోనే అమౌంట్ కట్టమనడం జరుగుతుంది. కాకపోతే ఆఫ్లైన్లో ఇస్తే అమౌంట్ అన్నది తీసుకోరు వాళ్ళు. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీ దగ్గర ఉన్నటువంటి గూగుల్ పే కానీ ఫోన్పే కానీ యూజ్ చేసి రూమ్ అన్నది మీరు బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అలా రూమ్ బుక్ చేసుకున్న తర్వాత 24 అవర్స్ తర్వాత రూమ్ చెక్అవుట్ చేసినప్పుడు మీ అమౌంట్ అయితే రీఫండ్ అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా మన భక్తి మార్గం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేను మనసారా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మన సబ్స్క్రైబర్స్ అయితే మన ఛానల్ని లైక్ చేయండి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.